నమస్తే, నేను మీ ఆదిమూలం శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం news. NEET twenty twenty five సంబంధించి ఇప్పుడు దాకా కొనసాగుతూ వస్తున్న ఒక పెద్ద సస్పెన్స్ నిన్న వీడిపోయింది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద భారీ అప్డేట్ అయితే నిన్న విడుదల చేసింది. అదేంటో తెలుసుకునే ముందుగా అందరికీ ఒక విజ్ఞప్తి, ఇప్పటిదాకా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నీటు ఎంబీబీఎస్ అడ్మిషన్లకు సంబంధించి ఏ చిన్న విషయాన్నైనా మిస్ కాకుండా సరళంగా తెలుసుకోవాలంటే మాత్రం ఈ ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ను పది మందికి షేర్ చేయండి. అలాగే నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి. ఇక అసలు విషయంలోకి వస్తే, నీట్ రెండు వేల ఇరవై నాలుగులో దేశవ్యాప్తంగా పెద్ద అలజడి రేగింది. కొన్ని చోట్ల అక్రమాలు జరిగినాయని, లేకపోతే మా మాల్ ప్రాక్టీస్ జరిగిందని, కొంతమందికి మార్కులు కలపడం, తీసేయడం, కొంతమందికి ఎక్కువ మార్కులు రావడం, ఇవన్నీ పెద్ద తతంగం అయితే నడిచింది. ఇది సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. సుప్రీంకోర్టు కూడా నీట్ పరీక్షలు సంస్కరించాల్సిన అవసరం ఉందని గుర్తించి ఒక కమిటీని అయితే ఏర్పాటు చేసింది. రాధాకృష్ణన్, ఇస్రో మాజీ చైర్మన్ రాధాకృష్ణన్ నేతృత్వంలో ఒక పెద్ద కమిటీ, ఒక ఏడుగురితో ఒక కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీ మొత్తం అధ్యయనం చేసి ఎలాంటి మార్పులు తీసుకురావాలని నీట్ పరీక్షలు అని ఒక నివేదికనైతే సుప్రీంకోర్టుకి, కేంద్ర ప్రభుత్వానికి ఆ కమిటీ అందజేసింది. అసలు ఆ సూచనలు ఎలా ఉంటాయి, లేకపోతే కొత్త సిఫార్సులు ఎలా ఉన్నాయి అనే దాని మీద పెద్ద వార్తలు అయితే వచ్చాయి. ప్రధానంగా ఆ కమిటీ చేసిన సిఫార్సులు జేఈ మెయిన్స్ అయితే ఏ విధంగా అయితే కంప్యూటర్ బేస్డ్గా నిర్వహిస్తున్నారో, అలాగే మెయిన్స్ అడ్వాన్స్డ్ రీతిలో ఏ విధంగా అయితే నిర్వహిస్తున్నారో అదే రీతిలో ఇది కూడా నీట్ పరీక్ష కూడా నిర్వహించాలనేది ఒక ప్రధానమైన సూచన. అలాగే జరుగుతుందా అన్నది ఈసారి అలాంటి మార్పులు తీసుకొస్తారని కూడా నీట్లో పెద్ద ప్రచారం జరిగింది. అంటే ఇప్పుడు దాకా నీట్ పరీక్షను పెన్ను పేపర్ మోడ్లో మన ఓఎంఆర్ షీట్ తరహాలో నిర్వహిస్తున్న సంగతి తెలిసింది. ఈసారి మొత్తం కంప్యూటర్ బేస్డ్గా, అంటే బ్యాచ్ల వారీగా ఇప్పుడు నీట్ పరీక్ష మరి ఒకేసారి ఒకే బ్యాచ్లో మొత్తం దేశవ్యాప్తంగా జరుగుతున్న సంగతి తెలుసు. కానీ జేఈ మెయిన్స్ పరీక్ష మాత్రం చాలా దా ఉదయం ఒక షిఫ్ట్, సాయంత్రం ఒక షిఫ్ట్, అలా ఒక పది పదిహేను రోజుల పాటు ఈ పరీక్షలు జరుగుతాయి. అలా వచ్చిన మార్కులన్నింటినీ నార్మలైజేషన్ చేసి ర్యాంకులు ప్రకటించే ప్రక్రియ అయితే ఉంది. అదే తరహాలో నీట్ పరీక్షల్లో కూడా మెయిన్స్ అడ్వాన్స్ తరహాలో నిర్వహించాలన్నది సుప్రీ కమిటీ ఇచ్చిన ప్రధానమైన సిఫార్సు. ఈ దీన్ని కూడా ఈసారి ఇంప్లిమెంట్ చేస్తారని ప్రధానంగా చర్చ జరుగుతూ వచ్చింది. అయితే నిన్న నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తన వెబ్సైట్లో ప్రకటించిన ప్రకారం ఈసారి కూడా పేపరు పెన్ మోడ్లోనే ఓఎంఆర్ షీట్ విధానంలోనే దేశవ్యాప్తంగా ఒకే షిఫ్ట్లో నీట్ రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామ్ నిర్వహించినట్టుగా తేల్చేసింది. అయితే దీనిపైన స్పందన విద్యార్థులైతే కొన్ని ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆకస్మికంగా ఉన్నట్టుండి కంప్యూటర్ బేస్డ్ లేకపోతే షిఫ్ట్ల వారీగా నిర్వహించే పద్ధతికి వెళ్తే తాము నష్టపోతామన్న భయం, ఆందోళన విద్యార్థుల్లో అయితే ఉంది. ఎట్టకేలకైతే ఎన్టీ కేంద్ర ప్రభుత్వం పలు దశ పలు దఫాలుగా దీని మీద చర్చ చర్చించిన తరువాత ఒక నిర్ణయం అయితే తీసుకొని NTA కి ఈ ప్రొసీజర్ రెండు వేల ఇరవై ఐదు NEET ఎగ్జామ్ ప్రొసీజర్ మొదలుపెట్టమని ఆదేశాలు ఇచ్చింది. ఈ మేరకు NTA నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిన్నటి నిన్నే అఫీషియల్గా తన వెబ్సై వెబ్సైట్లో పేపరు, ఓఎంఆర్ షీటు, పెన్ మోడ్లోనే ఒకే బ్యాచ్లోనే నీట్ రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామ్ నిర్వహించబోతున్నట్టుగా చాలా స్పష్టత అయితే ఇచ్చింది. ఇక ఏజ్ లిమిటు, లేకపోతే అటెంప్ట్స్ ఎన్ని అటెంప్ట్స్ చేయొచ్చు, లేకపోతే గరిష్ట ఏ ఇంకా ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా, ఇలాంటి విషయాలన్నీ కూడా నోటిఫికేషన్లో డీటెయిల్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే మాత్రం ఏ పద్ధతుల్లో ఎగ్జామ్ నిర్వహించబోతున్నాము అనేది మాత్రమే NTA తన అధికారికంగా వెబ్సైట్లో ప్రకటించింది. మిగతావన్నీ చిన్న చిన్న విషయాలు. కానీ ఇది పేపరు ఎగ్జామ్ ఏ పద్ధతుల్లో నిర్వహిస్తారు అనేది మాత్రం చాలా ముఖ్యమైన అంశం. నేను గతంలోనే చాలా చాలాసార్లు చెప్పాను. ఈసారికి పాత పద్ధతిలోనే పరీక్ష నిర్వహించే అవకాశం ఉంది. దీన్ని కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ గాను లేకపోతే జేఈ మెయిన్స్ మెయిన్స్ అడ్వాన్స్ తరహాలను ఈసారి నీట్ నిర్వహించే అవకాశం లేదని నేను చాలా సందర్భాల్లో చెప్పాను. అదేవిధంగా మనం ఊహించినట్టుగానే, అంచనా వేసినట్టుగానే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిన్న ప్రకటన అయితే చేసేసింది. ఇక విద్యార్థులు ఎగ్జామ్ ఏ తరహాలో ఉంటుంది, ఏ మోడ్లో ఉంటుంది అని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఉన్న టైం చాలా తక్కువ టైం, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ దాదాపు మూడు నెలలు మాత్రమే సమయం ఉంది. కాబట్టి విద్యార్థులు మీ స్టడీస్ పైన కేంద్రీకరించి ప్రిపరేషన్ పైన దృష్టి పెట్టండి. చాలా స్పష్టత అయితే వచ్చింది. రిజిస్ట్రేషన్ జే నీట్ రిజిస్ట్రేషన్ కూడా బహుశా ఫిబ్రవరి మొదటి వారంలో ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. నమస్తే.